నిమిషాల్లో మన కోరికలు నెరవేర్చే అమ్మవారు ఎక్కడుందో మీకు తెలుసా? 16 ప్రదక్షిణలు చేస్తే చాలు మన కోరికలు నెరవేర్చే నిమిషాంబికా దేవి. హాయ్ అండి, welcome back to my channel Yadadri family vihari. రెండు తెలుగు రాష్ట్రాలలో ఎక్కడా లేని మహా మహిమాన్వితమైన దివ్యక్షేత్రం. ఆపదలో ఉన్న వారి కోరికలను ఒక్క నిమిషంలోనే తీర్చే నిమిషాంబిక అమ్మవారి దేవాలయం. ఇది ఎక్కడో లేదండి, మన హైదరాబాద్లో ఉప్పల్ డిపోకి సమీపంలో ఉన్న బోడుప్పల్లో ఉన్న పెంటారెడ్డి నగర్ కాలనీలో ఉందండి. ఈ కాలనీ నుంచి ముందుకు వెళ్తే మనం నిమిషాంబిక అమ్మవారి దేవాలయానికి అయితే వెళ్ళొచ్చండి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి ఆదిపరాశక్తి ఎన్నో రూపాలలో పూజలు అందుకుంటుంది. అందులో త్రిశక్తుల మేలు కలయికతో ఏర్పడిన మహాశక్తి రూపమే శ్రీ నిమిషాంబిక అమ్మవారు. భక్తుల కష్టాలను కడతేర్చి కోరిన కోరికలు నిమిషాలలోనే నెరవేర్చే కల్పతల్లిగా కారుణ్యమూర్తిగా కొలువుదీరిన అమ్మవారు శ్రీ నిమిషాంబిక అమ్మవారు. ఎంతో అద్భుత మహిమలున్న ఈ అమ్మవారి దర్శనానికైతే వెళ్తున్నామండి. చాలా మహిమాన్విత దేవాలయం అండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే చాలా రోజుల నుంచి అనుకుంటున్నామండి ఈ అమ్మవారిని దర్శనం చేసుకోవాలని. ఈరోజు అయితే కుదిరింది. ఈ ఆలయం మన హైదరాబాద్ నగరంలో ఎంతో మహిమాన్వితమైన శక్తి స్వరూపమైన నిమిషాంబికాదేవి అమ్మవారి ఆలయంగా మనం చెప్పుకోవచ్చు. ఈ ఆలయంలో 365 రోజులు భక్తుల రద్దీ ఎక్కువగానే ఉంటుంది. మనమైతే అమ్మవారి ఆలయం దగ్గరికి అయితే వచ్చేసామండి. ఈ టెంపుల్ యొక్క గూగుల్ మ్యాప్ లింకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి, అది కూడా తప్పకుండా చూడండి. ఈ ఆలయానికి విద్య, వ్యాపారం, ఉద్యోగం, సంతానం, వివాహ సమస్యలు ఏదైనా సరే ఈ ఆలయంలో 16 లేక 108 ప్రదక్షిణలు చేస్తే చాలు, సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ఎంతోమంది భక్తుల జీవితాలలో వెలుగులు నింపుతున్న శ్రీ నిమిషాంబికాదేవి అమ్మవారు. మనమైతే ఈ ఆలయంలో ఉన్న అమ్మవారిని దర్శనం చేసుకుందాం, పదండి. అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చే భక్తులు వారి యొక్క కోరిన కోరికలు నెరవేర్చిన తర్వాత కూడా అమ్మవారికి మొక్కులు చెల్లించుకోవడానికి భక్తులు ఎక్కువగా వస్తూ ఉంటారండి. శ్రావణ మాసమైన దసరా నవరాత్రోత్సవాలైనా లేదా శుక్రవారం రోజులలో అమ్మవారిని ఒక్కసారైనా దర్శించుకోవాలని భక్తులు ఎక్కువగా వస్తూ ఉంటారండి. ఈ ఆలయానికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ప్రదక్షిణలండి. ఎవరైనా 16 లేదా 108 ప్రదక్షిణలు చేసి ఆలయంలో అమ్మవారిని మనసారా స్మరించుకొని ధ్వజస్తంభం దగ్గర ఏదైనా కోరిక కోరుకుంటే అది 21 రోజులలో తప్పకుండా నెరవేరుతుందని ఇక్కడ భక్తులు ఎక్కువగా నమ్ముతూ ఉంటారు.
మనసులో కోరిక కోరుకొని ప్రదక్షిణలు అయితే చేయడం జరుగుతుందండి. మేము వెళ్ళిన రోజైతే భక్తుల రద్దీ ఎక్కువగా ఉందండి. ప్రదక్షిణల కోసం అయితే భక్తులు చాలా ఫాస్ట్గా వెళ్తూ ఉన్నారు. హైదరాబాద్ బోడుప్పల్లో ఉన్న ఈ నిమిషాంబిక అమ్మవారి ఆలయానికి హైదరాబాద్ వాసులే కాకుండా తెలంగాణలో ఇతర ప్రాంతాల నుండి కూడా, అంటే ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుంచి కూడా ఎక్కువగా భక్తులు అధిక సంఖ్యలో విచ్చేస్తూ ఉన్నారండి. మేమైతే 3 సార్లు ప్రదక్షిణ చేయడం జరిగిందండి. అంటే ప్రదక్షిణ సమయం అయితే అయిపోయింది కాబట్టి మేము అంత తక్కువగా చేయడం జరిగింది. ఈ నిమిషాంబిక అమ్మవారి దేవాలయానికి ప్రదక్షిణలకు కూడా ఒక ప్రత్యేకమైన సమయం ఉంటుందండి. ఈ ఆలయం యొక్క ప్రదక్షిణ సమయంలో ప్రతిరోజు 6 గంటల నుండి 9 గంటల వరకు, అలాగే మధ్యాహ్నం 2 గంటల నుండి 5 గంటల వరకు ఉంటుందండి. ఈ నిమిషాంబిక అమ్మవారి చరిత్ర గురించి తెలుసుకున్నట్లయితే, ఈ బ్రహ్మాండాన్ని కాపాడడానికి అద్రి మరియు అనసూయలకు జన్మించిన శ్రీ ముగ్ధ మహర్షి అమ్మవారి కోసం యజ్ఞాన్ని తలపెట్టాడు. ఎంతకీ ఆ తల్లి దర్శనం కాకపోగా తను శిరచ్ఛేదనం చేసుకునే ఒక్క నిమిషంలో యజ్ఞహోమం నుండి ఈ తల్లి ఆవిర్భవించింది. ఆ నిమిష కాలంలో యజ్ఞగుండం నుండి ఆవిర్భవించినందుకు ఆ ముగ్ధ మహర్షి నోటి నుండి అనాలోచితంగా నిమిషాంబికాదేవిగా పిలువబడి నాటి నుండి నేటి వరకు శ్రీ నిమిషాంబికాదేవిగా భక్తులచే పిలువబడుతున్నది. నిత్య నీరాజనాలు అందుకుంటుంది. ఆ నిమిషాంబికాదేవియే మన హైదరాబాదులో బోడుప్పల్లో వెలసిన శ్రీ నిమిషాంబికాదేవి అమ్మవారు. ఆలయంలో అమ్మవారి ముఖం చిన్మయ శోభితంగా ఎంతో అందంగా చల్లని చూపులతో మనల్ని చూస్తూ మకర తోరణ సహితంగా త్రిశూలధారిణి అయి పసుపు వర్ణ ముఖారవిందంతో కిరీటాన్ని ధరించి అలంకారాలతో ముక్కెరతో అమ్మవారు ప్రసన్నమూర్తిగా మనకు దర్శనమిస్తున్నారండి. నుదుటన కుంకుమ ధరించి చతుర్భుజాలతో వివిధ ఆయుధాలను ధరించి శ్రీ నిమిషాంబికాదేవి దివ్యమంగళ స్వరూపం ఎంతో అద్భుతంగా మనకు దర్శనమిస్తుంది. చూడండి, అమ్మవారు మనల్ని చూస్తూ నవ్వుతున్నట్టుగా ఎంతో అద్భుతంగా ఉంది కదా. ఆదిపరాశక్తి అపరావతారమే శ్రీ నిమిషాంబికాదేవి అమ్మవారు. దూర ప్రాంతాలలో ఉన్న భక్తులను సైతం తన దరికి రప్పించుకునే దివ్యమంగళ స్వరూపిణి దర్శనం కోటి జన్మల పుణ్యఫలం. ఈ అమ్మవారి విగ్రహం హైదరాబాద్ బోడుప్పల్లో 2008 సంవత్సరంలో ఆలయంలో విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. ఆ తల్లి పాదపద్మాల చెంత శ్రీచక్రం నెలకొని ఉంటుంది.
ఈ నిమిషాంబికా దేవి ఆలయంలో కూడా ఇతర దేవతామూర్తుల ఉప ఆలయాలను కూడా మనం చూడవచ్చండి. ఇక్కడ చూడండి, మనకు విఘ్నేశ్వరుని ఆలయం అయితే కనిపిస్తుందండి. ఈ విఘ్నేశ్వర స్వామి దేవాలయం పక్కనే మనకు శ్రీ సీతారామచంద్ర స్వామి లక్ష్మణ హనుమాన్ సమేతంగా దేవాలయం అయితే కనిపిస్తుందండి. అలాగే ఈ ఆలయం పక్కకి మనకు సాయిబాబా విగ్రహం, అలాగే దత్తాత్రేయ స్వాముల వారి ఆలయాలు కూడా మనకు కనిపిస్తాయండి. ఈ ఒక్క ఆలయానికి విచ్చేస్తే చాలు ఇంతమంది దేవుళ్ళ ఆలయాలను కూడా మనం చూడవచ్చు, దర్శనం చేసుకోవచ్చు. చాలా బాగుందండి ఈ ఆలయం. అలాగే ఈ ఆలయంలో శివాలయాన్ని కూడా దర్శనం చేసుకోవచ్చండి. శివలింగం ఎంతో అద్భుతంగా మనకు దర్శనమిస్తుంది. ఈ ఆలయంలో ఒక చెట్టు ఉంటుందండి. ఈ చెట్టు దగ్గర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జంట నాగుల విగ్రహాలు అయితే కనిపిస్తాయి. సంతానం లేని వారికి ఇక్కడ పూజలు జరిపిస్తూ ఉంటారు. ఈ ఆలయంలో హనుమాన్ ఆలయం కూడా ఉంటుంది. ఈ ఆలయానికి వచ్చిన ప్రతి భక్తునికి వారి యొక్క కోరికలు తప్పకుండా నెరవేరుతాయని భక్తులు ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. అలా కోరిక నెరవేరిన భక్తులు ఇక్కడికి వచ్చి వారి యొక్క మొక్కులు, ముడుపులు, ఒడిబియ్యాన్ని కూడా సమర్పిస్తూ ఉంటారు అమ్మవారికి.
శ్రీ నిమిషాంబికా దేవి అమ్మవారి ఆలయం చాలా అద్భుతంగా ఉంది కదా. ఈ నిమిషాంబిక అమ్మవారి అపార కృపా కటాక్షాలు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.